అందరికీ నమస్తే అండి. ఇవాళ వరి నూక ఉప్మా చేశానండి. ముందు ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, టమాటా ముక్కల కింద కోసుకోవాలి. ఒక గ్లాసు వరి నూక తీసుకున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కాగాక తాలింపు గింజలు వేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియో. పోపులు వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు వేసి వేయించుకుంటే ఆ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసి వేయించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. టమాటా ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు నూక రెండున్నర గ్లాసులు నీళ్లు చొప్పున పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకుని సరిపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు నూక పోసి కలుపుకోవాలి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. నూక ఉడికిపోయిందండి. ఇదేనండి వరి నూక ఉప్మా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.